ఒక ఆయన ఉన్నాడు, ఆయన కేటీఆర్ గారు. ఆయన బలుపు ఎక్కువ, ఆయనకు అహంభావం ఎక్కువ, ఏం మాట్లాడుతున్నాడో ఏందో ఆ నాయకత్వంలో పోటీ పడలేక ఆగమాగమై మాట్లాడుతున్నాడు, మతి స్థిమితాన్ని కోల్పోయి మాట్లాడుతున్నాడు. ఆయన అంటాడు నన్ను పోచారం శ్రీనివాసరెడ్డిని వీళ్ళు ఆడా మగాని అంటుంటాడు ఆయన. నీ తండ్రి కంటే పెద్ద వయసు మాది, నీ తండ్రి కంటే కేసీఆర్ కంటే రెండేళ్ళు పెద్దోని నేను. కేసీఆర్ పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిండు. అరే బిడ్డ, నేను పద్నాలుగు సంవత్సరాలు మంత్రిగా పనిచేసాను. నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినా, ఒకసారి ఎంపీ అయినా, రెండు సార్లు ఎమ్మెల్సీ అయినా. నువ్వు మాట్లాడే భాష కాదు. నీ తండ్రి వయసున్న మమ్మల్ని పట్టుకొని ఆ రకంగా మాట్లాడతావా? నేను ఆడా మగో మా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి వచ్చి చూడు బిడ్డ, నూట నలభై మూడుకు వంద సర్పంచులు గెలుచుకున్నాం. నీలాంటి నీచపు సంస్కృతి మాకు లేదు. రోజు సోషల్ మీడియా చూడగా నీ సంస్కారం ఏదో, నీ బల్పు ఏదో, నీ అహంకారం ఏదో, ఇవాళ నువ్వు ఏ రకంగా కోర్టులు చుట్టూ తిరుగుతున్నారో, కేసులు ఎదుర్కొంటున్నారో, ఒక దిక్కు అయ్యా, ఒక దిక్కు కొడుకు, ఒక దిక్కు బిడ్డ, ఒక దిక్కు అల్లుడు, మొత్తం తెలంగాణ పడి తెలంగాణపై పడి దోచుకున్నారు కదా, వేల కోట్ల ఆస్తులు కూడా పెట్టుకున్నారు కదా. అది ఇవాళ నీ చెల్లె కవితనే చెప్తున్నది కదా, ఇంకా నేను చెప్పవలసిన అవసరం లేదు కదా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందుకే నువ్వు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నావు, సంతోషం, లక్ష్యం మంచిదే, కానీ ఆ లక్ష్యాన్ని పెట్టుకునేవాడు మాట్లాడే భాష మాత్రం ఇది కాదు. ఇది సభ్యత కాదు, సంస్కారం కాదు. రాజకీయంగా నివేదించవచ్చు, అంత మాత్రాన దిగజారి మాట్లాడొద్దు అని చెప్పి ఈ సందర్భంగా ఆ పార్టీలకు ప్రత్యేకంగా కోరుతున్నాను. ఇంకా విచిత్రం ఏంటంటే కొంతమంది ఫ్లెక్సీలలో నా బొమ్మను కూడా పెట్టుకుంటున్నారు. చాలా సంతోషం, నాకేం అభ్యంతరం లేదు. ఎందుకు నా బొమ్మను పెట్టుకుంటున్నారంటే ఇక్కడ ఉన్న బొమ్మ పెట్టుకుంటే ఓట్లు పడతలేవు, పక్కనున్నోడు వచ్చి ప్రచారం చేసినా ఓట్లు పడతలేవు. ఇక ఈ ఇద్దరు ఈ ఇద్దరు మొక్కలను చూపిస్తే ఓట్లు పడతాయని కనీసం బీఆర్ఎస్ ను కాపాడుకుందాం, పార్టీని కాపాడుకుందాం, కడియం శ్రీహరి ముఖం చూసినా ఓట్లు పడతాయని చెప్పి ఇవాళ నా నా ఫోటో పెట్టుకొని వాళ్ళు ఊరేగుతున్నారు. ఎంత ఎంత హీనస్థితికి దిగజారిపోయినారా మీరు. మీ దీనస్థితిని చూస్తే నాకే జాలేస్తున్నది. పెట్టుకొని నాకేం అభ్యంతరం లేదు. అంటే ఇవాళ అన్ని పార్టీలకు కూడా కావాల్సిన నాయకుడు స్టేషన్ ఘన్పూర్లో ఒకే ఒక మగాడు ఎవరైనా ఉన్నాడంటే కడియం శ్రీహరి అని చెప్పి. కాబట్టి చిల్లర వేషాలు వేయొద్దు. ఎవరి రాజకీయం వారికి ఉంటుంది, ఎవరి వ్యవహారం వారికి ఉంటుంది. నేను నా నాకు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ఒక దేవాలయం. నాకు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలే నా దేవుళ్ళు. ఇక్కడ ఉన్న వాళ్ళే నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు, నా బిడ్డలు, నా కోడలు. కోడలు అంటే కొడుకు లేరు కాబట్టి బిడ్డలు.
కాబట్టి ఈ నియోజకవర్గ నేను ఏ పని చేసినా, ఏ రాజకీయ నిర్ణయం తీసుకున్నా ఈ నియోజకవర్గ ప్రజల సంక్షేమం కొరకే, ఈ నియోజకవర్గ అభివృద్ధి కొరకే నా నిర్ణయం ఉంటే తప్ప ఇందులో నా స్వార్థం ఉండదనే విషయాన్ని కూడా దయచేసి మీరందరూ గమనించాలని, మీరు ఈ నియోజకవర్గ ప్రజలు గమనించారు కాబట్టి, ఆశీర్వదించారు కాబట్టి ఇవాళ ఇంత పెద్ద మొత్తంలో మనం సర్పంచ్ గెలిపించుకోగలిగినా.